హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 2023-2024 సంవత్సరానికి సంబంధించి అంటే ఈ సంవత్సరం జనవరి నెల నుంచి డిసెంబర్ వరకు ఏదైతే ప్రభుత్వ పథకాలు విడుదల చేస్తున్నారో ఆ యొక్క ప్రభుత్వ పథకాల్లో మనకు EBC Nestham, Jagananna Ammavodi, Jagananna Chedodu, YSR Kalyanamasthu Shaadi Tohfa, YSR Kapu Nestham, YSR Matsyakara Bharosa, Nethanna Nestham ఇలా 7 పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏదైతే ఈ యొక్క సంవత్సరం రోజులు విడుదల చేసిన ఈ యొక్క 7 పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు అనేది ఆగిపోయి ఉన్నాయో వారందరికీ సంబంధించి బయాన్యువల్ శాంక్షన్ కింద పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో జిల్లాల వారీగా వారికి సంబంధించిన అర్హుల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం పథకాల వారీగా 2023-2024 సంబంధించి టోటల్గా 7 పథకాలకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ 7 పథకాలకు సంబంధించి అన్ని జిల్లాల వారీగా కనుక చూసుకున్నట్లయితే EBC Nestham పథకానికి సంబంధించి 3272 మంది, అలాగే ammavodi పథకానికి సంబంధించి అత్యధికంగా 26,462 మందికి సంబంధించి ఇంకా పేమెంట్ అనేది పెండింగ్లో ఉంది. ఇలా ఈ యొక్క పథకాల అన్నిటికీ సంబంధించి టోటల్గా మనకు 35,222 మందికి ఇంకా పేమెంట్ అనేది ఈ యొక్క 7 పథకాల ద్వారా రావాల్సి ఉండగా వీరందరికీ సంబంధించి ఎందుకు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో ఇక్కడ చూసుకున్నట్లయితే 35,228, అలాగే ఇక్కడ మనకు ఎంతమందికి సంబంధించి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందంటే 35,228 మంది. వీరందరికీ సంబంధించి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే లిస్ట్ అనేది అంటే వీరికి ఎన్పిసి అనేది కాలేదని, అంటే ఇన్యాక్టివ్ ఎన్పిసి అంటే వీరి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ అనేది సరిగా లింక్ అనేది కాకపోవడం, లేదా వీరి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో లేకపోవడం, లేదా వీరికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది పేమెంట్ అనేది వేసినా కూడా వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది సరిగా లేకపోవడం, అత్యధికంగా ఎన్పిసి అంటే బ్యాంక్ అకౌంట్కు వీరు ఆధార్ నంబర్ అనేది బయోమెట్రిక్ అనేది వేసుకుని ఎన్పిసి అనేది చేయించుకునే కారణంగా 2023 డిసెంబర్ 20వ తేదీ నాటికి ఈ యొక్క లిస్ట్ అంటే సాయంత్రం 3 గంటల వరకు ఈ యొక్క లిస్ట్ అనేది విడుదల చేశారు. కాబట్టి ఈ యొక్క లిస్టుకి సంబంధించి 35,228 మందికి సంబంధించి పేమెంట్ అనేది అయితే త్వరలోనే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు ప్రకాశం జిల్లాకు సంబంధించి 1851 మందికి సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాకు సంబంధించి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ లిస్టుకు సంబంధించి బెనిఫిషరీల వారీగా స్కీమ్ పేరు, అలాగే వారికి సంబంధించిన మండలం, సెక్రటేరియట్ కోరు, సెక్రటేరియట్ పేరు, అలాగే వారికి సంబంధించిన క్లస్టర్ ఐడి, ఎవరికైతే పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రాలేదో వారి యొక్క పేరు, వారికి సంబంధించిన మొబైల్ నంబర్, వారి యొక్క జెండర్, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఐడి అనేది వచ్చింది. ఇక్కడ వాలంటీర్కి సంబంధించిన పేరు, అలాగే వాలంటీర్కి సంబంధించిన మొబైల్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా EBC నేస్తంకి సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేశారు. ఆ తర్వాత దీనికి సంబంధించి అత్యధికంగా ammavodi పథకానికి సంబంధించి కాబట్టి ammavodi పథకానికి సంబంధించి ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి సంబంధించి ఏదైతే 26,000 మంది ఉన్నారో వారందరికీ సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేశారు. ఆ తర్వాత దీనికి సంబంధించి ఆ తర్వాత Jagananna Chedodu పథకానికి సంబంధించి, ఆ తర్వాత వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీతోఫా, అలాగే YSR Kapu Nestham, అలాగే YSR Matsyakara Bharosa, ఇలా ఈ యొక్క 7 పథకాలకు సంబంధించి ప్రస్తుతానికి లిస్ట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ అనేది రేపటి నుంచి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. వాలంటీర్ల ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిఎస్ అనేది చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. వీరందరికీ సంబంధించి జనవరి నెల చివరాఖరులో కానీ లేదా ఫిబ్రవరి నెల మొదటి వారంలో వీరందరికీ సంబంధించి బై యాన్యువల్ శాంక్షన్ కింద పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క లిస్ట్ అనేది మీ వాలంటీర్ దగ్గర కానీ లేదా మీ గ్రామాలకి వార్డు సచివాలయాల్లో అయితే ఉంటుంది. తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. లేదా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు పేమెంట్ అనేది రాలేదని. వెంటనే దీనికి సంబంధించి లిస్ట్ అనేది వచ్చి ఉంటుంది కాబట్టి వాలంటీర్ని మీరు కనుక కాంటాక్ట్ అనేది అయినా లేదా మీరే డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీరు ఎన్పీసీ అనేది కనుక చేసుకున్నట్లయితే, అంటే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి ఎన్పీసీ అనేది కనుక చేయమన్నట్లయితే వారు మీరు బయోమెట్రిక్ అనేది తీసుకుని మీకు ఎన్పీసీ అనేది మీకైతే లింక్ చేయడం జరుగుతుంది. ఇలా లింక్ చేయడం ద్వారా మీకు సంబంధించి ఏదైతే ఈ యొక్క పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోయినాయో అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే ఈ యొక్క 35,225 మంది ఉన్నారు, వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది త్వరలోనే విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి త్వరలోనే మనకు ఒక అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని జిల్లాలకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేస్తున్నారు. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.